ఆ యొక్క ఓటమిని ప్రజల్లో పక్కదారి పట్టించేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా ఒక విష ప్రచారాన్ని ప్రభుత్వం పైన, తెలుగుదేశం పార్టీ మంత్రులపైన, ఎమ్మెల్యేలపైన, పథకాలపైన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా ఉంది. వారి పరిస్థితి చూస్తే రాక్షసులు రామాయణం రాసినట్టుగా ఉంది. చంద్రబాబు నాయుడు గారన్నా తన పరిపాలనలో చిన్న తప్పులను కూడా సహించడు, క్రమశిక్షణకు మారుపేరు అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు. అది పార్టీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా తన పరిపాలన ద్వారా ఈ దేశానికే ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పేరు దేశమంతా మారుమోగుతుంటే ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి అప్పుల ఊబిలోకి నెట్టి తన పరిపాలనతో Andhra Padesh ని ఒక భయానకంగా తయారు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి పెట్టుబడులు, ఓవైపున ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మరొక వైపున యువనేత నారా లోకేష్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సంస్థలతో, పెట్టుబడిదారులతో మాట్లాడి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో, కేంద్ర సంస్థల్ని తీసుకొస్తున్నటువంటి తరుణంలో ఈ ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓ పథకం ప్రకారం నడుపుతున్నది. తెలుగుదేశం పార్టీ నాయకులు, శాసనసభ్యులు ఎక్కడైనా ఏదైనా ఒక చిన్న సమస్య పైన వివాదాలు ఏదైనా జరిగితే దాన్ని పదే పదే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలు, తెలుగుదేశం పార్టీ దుర్మార్గాలంటూ ఒక ఫేక్ ప్రచారాన్ని నిర్వహిస్తూ వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒకటే అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతాన్ని మరచి మీరు ఈరోజు ప్రవర్తించినా ప్రజలు మీ గురించి మర్చిపోయేదానికి సిద్ధంగా లేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారుల గురించి, మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారి విషయంలో, లేక ఎన్నికల కమిషనర్ రమేష్ కుమార్ గారి విషయంలో, ఏబి వెంకటేశ్వరరావు గారి విషయంలో, లేక ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ గారి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వారు వ్యవహరించినటువంటి తీరు ఈ రాష్ట్రంలో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా అధికారులపై వారి యొక్క జులుం ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేసింది, ఏ విధంగా బ్లాక్మెయిల్కు పాల్పడింది, అధికారులకి ఒక భయానక వాతావరణం సృష్టించి పరిపాలన సాగించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలుగుదేశం పరిపాలనపై ఒక దుష్ప్రచారాన్ని చేపట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలన కొనసాగిందనేటువంటిది రెండు మూడు ఉదాహరణలతో ఆ ప్రభుత్వ పనితీరు, ఈనాడు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పరిపాలిస్తుందో ప్రజలు అర్థం చేసుకుంటారు. బాబు గారి ఇంటిపై దాడి చేస్తే జోగి రమేష్ గారు శాసనసభ్యుడిగా ఏమైనా చర్యలు ఉన్నాయా? ఉన్నాయి చర్యలు. ఆయనకి మంత్రి పదవి ఇచ్చారు, ఎమ్మెల్యే నుంచి మంత్రిగా ప్రమోషన్. ఈరోజు సుబ్రహ్మణ్యం ఆయన శవాలు డోల్ డెలివరీ చేస్తే అనంతబాబు గారికి చట్టసభల్లో ఆయన పక్కన స్థానం. టీడీపీ కార్పొరేటర్ గాంధీ గారి కన్ను పొడిస్తే ఆయనకి ఎమ్మెల్యే టికెట్. ఈరోజు ఆనాడు ఎంపీగా నందిగం సురేష్ కృష్ణలంకపై పోలీస్ స్టేషన్పై దాడులు, పేర్ని నాని, సీదిరి అప్పలరాజు గారు మంత్రులుగా పోలీసులపై వారు ప్రవర్తించినటువంటి తీరు, మీరు అమరావతి సచివాలయానికి ఏనాడైనా ముఖ్యమంత్రి, మంత్రులు పరిపాలన సాగించినటువంటి పరిస్థితి ఉందా? అధికారులకి ఏం చెయ్యాలన్నా ఒక భయాందోళన కలిగించినటువంటి లా అండ్ ఆర్డర్ అనేటువంటిది లేకుండా చేసి, అది ఎన్నికలైనా ఏ ఇతర కార్యక్రమాలైనా మేమేం చెప్తే అదే జరగాలనేటువంటి పాలన సాగించిన మీరు ఈనాడు మా మీద మాట్లాడుతున్నాం చూస్తే ప్రజలు విస్తుపోతున్నారు. ప్రతిరోజు మేము దొంగలం కాబట్టి మీరు దొంగలు, మేము అవినీతి పరులు కాబట్టి మీరు అవినీతి పరులు, మేము విధ్వంసాలు చేసాం కాబట్టి మీరు కూడా విధ్వంసాలు చేస్తున్నారనేటువంటిది చూపించాలనేటువంటి ప్రయత్నం. మేము అరాచకాలు చేసి పరిపాలన చేశాం, ఎక్కడ ఏమి జరగకపోయినా అనునిత్యం అది వరదలైనా, వర్షాలైనా, లేక చిన్నపాటి ఘర్షణ అయినా, లేక ఎక్కడైనా గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలను కూడా భూతద్దంలో చూపించి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎలా తేవాలనేటువంటి ఆలోచన తప్పితే ఒక ప్రతిపక్షంగా అసెంబ్లీకి రావాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం తన సోషల్ మీడియా ద్వారా, కేవలం తన సాక్షి మీడియా ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని, లేదా డిప్యూటీ సీఎం Pawan Kalyan గారిని బురద జల్లే కార్యక్రమం తప్పితే మరో కార్యక్రమం లేకుండా పోయింది. అసలు ఆశ్చర్యకరంగా ఉంటున్నాయి సాక్షిలో వచ్చేటువంటి ఫోటోలు, ఆ వార్తలు, సోషల్ మీడియాలో వచ్చేటువంటి వారి వీడియోలు, వారి ఫోటోలు ఒక కన్ఫ్యూజన్కి క్రియేట్ చేసేటువంటి విధంగా ఎక్కడ జరగనటువంటి వాటి కూడా ఎక్కడో ఇతర రాష్ట్రాల్లో జరిగినాయి, లేకపోతే ఎప్పుడో జరిగినటువంటి ఇప్పుడు లింక్ చేస్తూ ఒక ఫేక్ ఫొటోస్ కూడా సృష్టిస్తూ ప్రజల్ని రకరకాల గందరగోళాలకి గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా మీరు చేసే ఈ దుర్మార్గాలు నాడు ప్రతిపక్షంలో ఉండి పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే రకమైనటువంటి ఎత్తుగడలతో ఆనాడు ప్రభుత్వం మీద ఒక దుష్ప్రచారాన్ని కొనసాగించారు. చివరికి వివేకానందరెడ్డి హత్య, కోడికత్తి కేసు, పింక్ డైమండ్, డిఎస్పీల ప్రమోషన్లు నిస్సిగ్గుగా ఒక అబద్ధపు ప్రచారాన్ని కొనసాగించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది ఎన్నికల్లో లబ్ధి పొందింది. పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా ఇదే రకమైనటువంటి ప్రయత్నం చేశారు.
ఇరవై నాలుగులో పదకొండు సీట్లు వచ్చినా ఇంకా బుద్ధి లేకుండా ఈ ప్రభుత్వంపై బురద జల్లుడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూనే ఉన్నారు. అది పెట్టుబడులైనా, లేక ప్రభుత్వ పథకాలైనా, లేక వర్షాలు వరదల మీదైనా, అమరావతి మునక మీద తెలుగుదేశం పార్టీ నాయకులు వారి మీద దాడులు చేశారు, ఈ మహిళల మీద ఇబ్బందులకు గురి చేశారు. ఎక్కడైనా ఒక చిన్న తప్పు జరిగినా ముఖ్యమంత్రి గారు ఉపేక్షించే పరిస్థితి లేదు. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాదు. హత్యలు చేస్తే ప్రమోషన్, విధ్వంసాలు సృష్టిస్తే ఇంట్లో స్థానం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏ తప్పుని ఉపేక్షించే పరిస్థితి లేదు. అది తెలుగుదేశం పార్టీ నాయకుల, కూటమి నాయకుల, శాసనసభ్యుల, ఎవరైనా ఏ స్థాయి వారైనా సరే వారి మీద చర్యలుంటాయి. ఈ ప్రభుత్వం ఒక సుపరిపాలనతో, ఒక మంచి ప్రభుత్వంగా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్న ప్రభుత్వం మీద వైఎస్ఆర్సీపీ దుష్ప్రచారాన్ని కొనసాగనివ్వం, వారి మీద చర్యలకు వెనకాడమని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
ఏదైతే గతంలో ఉన్న టీటీడీ బోర్డులు మా కుటుంబంలో ఉండేవాళ్ళు, మీ టీటీడీ బోర్డుకి వాళ్ళ టీటీడీ బోర్డుకి తేడా ఏంటి?
ఆఖరాకి పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మీద కూడా వైఎస్ఆర్సీపీ దుష్ప్రచారం ఆగట్లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీటీడీ బోర్డు నియామకాలు చూస్తేనే అర్థమైపోద్ది. అక్కడ జరిగినటువంటి కాంట్రాక్ట్లు, కొనుగోళ్లు, దర్శనాలు ఏది తీసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీ జోక్యం, మితిమీరిన అవినీతి, నిబంధనల ఉల్లంఘన, పవిత్రతని దెబ్బతీసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తిరుమల పవిత్రతను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆలయాల పవిత్రతను కాపాడేందుకు ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతో, విధానంతో ముందుకు పోతుంటే అక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారిని, పరిపాలనని వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా దుష్ప్రచారంతో ఇబ్బందులకు గురి చేయాలని ప్రయత్నిస్తుంటే చైర్మన్ గారు కూడా చెప్పారు, పరువు నష్టం దావాకి వెనకాడను సాక్షి మీడియా మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అని చెప్పి గత సంవత్సరం రోజులుగా తిరుమలలో పవిత్రతను ఏ విధంగా కాపాడుతున్నాం, తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయాల అభివృద్ధికి ఏ విధంగా ఈ ప్రభుత్వం పాలక మండలి కృషి చేస్తుందో ప్రజలు చూస్తున్నారు. నిన్ననే మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు ఒక బెదిరింపు ధోరణితో మాట్లాడారు చైర్మన్ గారి మీద, బిఆర్ నాయుడు గారి మీద. మేము ఒకటే అడుగుతున్నాం, తిరుమలలో జరిగిన ప్రతి తప్పుకి బాధ్యత మీది, ధర్మారెడ్డి గారిదా కాదా అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం.
ఏదైతే మీరు ఫ్రీ బస్సు పెడితే దాంట్లోనేమో అనేక ఆరోపణలు వస్తున్నట్టు వైసీపీ సోషల్ మీడియాలో పెడుతున్నారు. అట్లానే అన్నదాత సుఖీభవ కూడా అందరికీ పెడుతున్నా అంటారు. ఏంటి ఇది ఎంతవరకు?
వైఎస్ఆర్సిపి అన్నదాత సుఖీభవ పథకంతో, స్త్రీ శక్తి పథకం ద్వారా అక్క చెల్లెళ్లకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో, అదేవిధంగా పెన్షన్లు ఈ దేశంలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో పెట్టుబడుల వెల్లువ, పరిశ్రమలు స్థాపిస్తామని ముందుకొస్తున్నటువంటి పారిశ్రామికవేత్తలు, IT సేవల రంగం, టూరిజం భారతదేశంలో అందరికంటే ముందు టెక్నాలజీ రంగంలో అమరావతి, వైజాగ్, తిరుపతి కేంద్రాలుగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో శాశ్వతంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఇబ్బందులు ఎదుర్కొంటుందనేటువంటి ఒక భయాందోళనతో ముఖ్యమంత్రి గారు విజన్తో ఈ రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో పులివెందుల కూడా ఓడిపోయిన తర్వాత ఇంకా మన పార్టీకి పుట్టగతులు ఉండవు అనేటువంటి ఒక భయాందోళనతో వైకాపా చేస్తున్నటువంటి ఒక దుర్మార్గపు ప్రచారం సోషల్ మీడియా ద్వారా అనేది గుర్తెరిగారు. ప్రజలు కూడా ఏమంతా గతంలో వైఎస్ఆర్సీపీ బూటకపు ప్రచారాలని, అబద్ధపు ప్రచారాలని కొంత అయోమయానికి గురి చేస్తున్నటువంటిది క్రమేపీ ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఇది సోషల్ మీడియా ద్వారా యుద్ధం చేయాలని వైకాపా చేసేటువంటి ప్రయత్నాన్ని తిప్పికొడతారని కూడా తెలియజేస్తున్నారు.
మీ నాయకుడు హెడ్ మాస్టర్ లేక వాళ్ళ నాయకుడు గ్యాంగ్ లీడర్ లెక్క ఉన్నారని చెప్పి మీ పార్టీ నేతలు అన్నారు.
మేము ఒకటే తెలియజేస్తున్నాం, వైఎస్ఆర్సిపి ఉన్నటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన రాజకీయాల్లోకి రాకముందు నుంచి ఒక గ్యాంగ్ లీడర్ లాగా వ్యవహరిస్తున్నటువంటి మనస్తత్వం ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లోకి వచ్చినా ఆయన నిరంతరం ఒక హెడ్ మాస్టర్గా, ఒక ప్రిన్సిపల్గా ప్రజలకు సేవ చేయడం, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళను ఒక ఉన్నతంగా తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచనతో కొనసాగే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రౌడీజం ద్వారా, బెదిరింపులతో, విధ్వంసాలతో, హత్యలతో పరిపాలన కొనసాగించి అదే ప్రతిపక్షంలో కూడా కొనసాగించాలనేటువంటి ఆలోచనతో రప్ప రప్ప, ఆ రప్ప రప్ప అన్న తర్వాతే పులివెందుల్లో చూశారు మీరు. గంగమ్మ జాతరలో రప్ప రప్ప తెలుగుదేశం నాయకుల తలలు తెగ నరకుతామన్నారు. పులివెందుల ప్రజలు ఓట్లతో మీ నలభై సంవత్సరాల మీ కోటని బద్దలు కొట్టి రప్ప రప్ప అంటూ నరికేశారని చెప్పి తెలియజేస్తున్నాం.